Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రుద్ర అయితే భార్యను చూసి షాక్ అయిపోతాడు. దీనికి బంగారపు నక్లీసులు రెండు రోజులు అయితే దీన్ని నెత్తిన పెట్టుకొని కూడా తిరుగుతారు. అసలు దీని ఇదంతటికీ కూడా కారణం కడుపులో పెరుగుతున్న బిడ్డ. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వారసుణ్ణి ఇచ్చేస్తుందనుకుంటున్నారు, కానీ నేను మాత్రం వాణ్ణి బయటకు రానివ్వను. కడుపులో ఉన్న బిడ్డ కడుపులోనే ఇది అయిపోవాలి, అంతేకాని బయటకు రావడమే ఇంకేమైనా ఉందా చెప్తా. ఇవాళ వదిలేస్తున్నానేమో, కానీ రేపో మాపో టార్గెట్ చేస్తాను. నా చేతికి మట్టి అంటుకోకుండానే కడుపులో బిడ్డను నులిపేస్తాను అని చెప్పేసేసి రుద్ర చాలా కఠినంగా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా బెడ్రూమ్లో ఉన్న క్రిష్కి సత్య క్యారెట్ హల్వా తీసుకొని వెళ్తుంది కదా, ఒక్కసారిగా క్రిష్ అయితే షాక్ అయిపోతాడు. ఇది కళా నిజమా? ఏంది సత్య, ఏంది స్పెషల్, నువ్వు నా కోసం క్యారెట్ హల్వా చేసినావా అని అనగానే, అవును, ఏ స్పెషల్ ఉండే ఉంటుంది కదా అని చెప్పేసేసి సిగ్గుతో అటు ఇటు మెడికల్ తిరుగుతూ ఉంటుంది సత్య. అప్పుడు మన క్రిష్ అంటూ ఉంటాడు, సత్య చెప్పినానా చూడు, ఈరోజు ప్రేమతో నువ్వు నాకు క్యారెట్ హల్వా ఇచ్చావు, రేపో మాపు ప్రేమతో నీ మనసు కూడా నాకు ఇచ్చేస్తావులే, నాకు ఆ విషయం బాగా తెలుసు, నాకు మాత్రం ఫుల్ క్లారిటీ ఉంది అని అనగానే, ఇవ్వటం ఏంటి, ఆల్రెడీ ఇచ్చేశాను కదా అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడావు సత్య, ఏం మాట్లాడావు ఇప్పుడు నువ్వు అని అనగానే, అబ్బే నేనేం మాట్లాడలేదే అని చెప్పేసేసి సత్య అయితే అంటూ ఉంటుంది. ఏదైతే ఏమి, స్వీట్ మాత్రం నీ లెక్కనే చాలా తీయగా చాలా అమృతంలాగా ఉంది సత్య అని చెప్పేసేసి క్రిష్ అయితే అంటూ ఉంటాడు. అయితే ఇక వీళ్ళిద్దరూ అలా కలిసిమెలిసి సంతోషంగా ఉంటారుగా. అదే సమయంలో వాళ్ళ బాపు పిలవటంతో ఆ వస్తున్నాను బాపు అని చెప్పేసేసి క్రిష్ అయితే బయటకు వస్తాడు. ఏరా, మీడియా వాళ్ళ దగ్గర మాత్రం మనందరికీ మంచిగా పేరు వచ్చేసింది. రేపటి నుంచి మార్కెట్లో ఎక్కువ తక్కువ చేయకూడదు, మనం ఏదైనా చేయాలి అంటే సైలెంట్గా నైస్గా చేసుకొని పోవాలి. ఎలక్షన్ టైంకి మహదేవయ్య అంటే జనాలందరూ కూడా క్షణం కూడా ఆలోచించుకోకుండా ఓట్లు వేసేటట్టు ఇప్పటి నుంచే మనం వాళ్ళను రెడీ చేయాలి అని అనగానే, బాపు నువ్వు మర్చిపో, ఈ సంధి ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇక ఈ వరంగల్కి నువ్వే ఎమ్మెల్యేవి, నువ్వే ఎమ్మెల్యేవి, అది రాసి పెట్టుకో బాపు అని అనగానే, అరే నీకు నాకు నీ మీద బాగా ఇక నమ్మకం ఉందిరా, అందుకని ఈ పనులన్నీ కూడా నీకు నేనే చూసుకోమని చెప్పేసి అంటున్నాను అని చెప్పేసి, తర్వాత అయినా రాజకీయ వారసుడివి నువ్వే కదరా, ఆ మాత్రం నీకు ఇప్పటి నుంచే ఇక చేతిలో పట్టు అనేది ఉండాలి అని చెప్పేసి అనగానే అప్పుడే అదే సమయానికి రుద్ర అయితే వస్తూ ఉంటాడు. ఏరా నీ పెళ్ళం తినిందా, పెళ్ళం గోళీలు అవి వేసుకుంటుందా అని అనగానే, అవన్నీ నాకు కాదు కదా బాపు, సత్య చూసుకుంటుంది కదా అని అనగానే, సత్య చూసుకుంటుందిరా, తిన్నావో లేదో నువ్వు తెలుసుకోవాలి కదా, భర్తగా నీ పెళ్ళంకి మంచి చెడ్డ నువ్వు చూసుకోవాలి కదా, అందుకనే కదా బయట పనులు కూడా నీకేమీ చెప్పటం లేదు అని అనగానే, ఆ సర్లే బాబు నాకు అర్థమైంది, ఇక నా పెళ్ళానికి నేను చూసుకోవాలి, వాడేమో రోడ్డు మీద వ్యవహారాలు చూసుకుంటూ ఇక అందరి ముందు హీరోలాగా ఉంటాడు, నేను మాత్రం పెళ్ళం కొంగు పట్టుకుని జీరోలాగా ఇంట్లో మిగిలిపోవాలి. చెప్తా చెప్తా ప్రతి ఒక్కరికి టైం వస్తుంది, నువ్వు ఎమ్మెల్యే గురించి వెయిట్ చేస్తూ ఉన్నావు, నేను నిన్ను ఎప్పుడు ఎమ్మెల్యేగా కానివ్వకోకుండా అడ్డుకుంటానా అని నేను చేస్తున్నాను. నా నా దారికి అడ్డు వచ్చారా అనుకో, బాపు అని చూడను, రక్త సంబంధం అని చూడను, ఎవరినైనా తీసి పక్కన పెట్టాల్సిందే. అమ్మో అసలు ఈ ఇంట్లో నాకు మనశ్శాంతి కరువైపోయింది, అర్జెంటుగా నిన్ను వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసేసి నాకు అర్జెంట్ పని పడింది నేను వెళ్తాను అని చెప్పేసేసి బయటకైతే వెళ్ళిపోతాడు రుద్ర. అయితే ఇక ఇదిలా ఉండగా క్రిష్ వచ్చేసేసి ఆనందంగా ఉంటాడు కదా ఈ సత్య ఇచ్చిన స్వీట్ వీటన్నిటితోనూ కూడా. ఇక వెంటనే క్రిష్ వచ్చేసేసి అలా సం సంతోషంగా బయటకు వెళ్దామా సత్య అని అనగానే, ఆ అలానే వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు అయితే రెడీ అవుతూ ఉంటారు. అయితే ఇక ఇద్దరు బయటకు వెళ్తూ ఉంటే, ఆ వెళ్ళి రండి మంచిది అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ అలా బయటకు వెళ్తూ ఉంటే సత్యకు చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. ఇక కావాలని మన క్రిష్ ఏమో బే స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడల్లా బ్రేక్ వేస్తూ ఉంటాడు, సత్య ఏమో క్రిష్ మీదకి వెళ్తూ ఉంటుంది. అయితే సత్యని అలా బయటకు తీసుకుని వెళ్తానన్న క్రిష్ ఎక్కడికి తీసుకొని వెళ్తాడో తెలుసా? తన షెడ్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాడు. ఇక వెంటనే ఏంటి క్రిష్ ఇక్కడికి తీసుకొని వచ్చావు అని అనగానే, ఆగు సత్య, ప్రతిరోజు వీళ్ళకి నీ గురించి చెప్పడమే, కాకపోతే నువ్వు నేను ఇంత ప్రేమగా ఉన్నామని వాళ్ళ ముందు చిన్న కటింగ్ ఇద్దామని ఏడగ తీసుకొని వచ్చినా అని చెప్పేసేసి కావాలని అక్కడైతే షెడ్ దగ్గర ఆపుతాడు. ఇక అన్నా ఏందే వదినని తీసుకొని ఈడకొచ్చినావు అని అనగానే, అబ్బే ఏం లేదురా, మీ వదిన ఏవండి ఏవండి నాకు ఇంట్లో బోర్ కొడుతుంది, సరదాగా నన్ను ఎక్కడికైనా బయటకు తీసుకొని వెళ్ళండి.
మీరు మీతో మీతో పాటు వస్తే నేను ఎక్కడికైనా వచ్చేస్తానండి అని అనిందిరా. అలా పాపం ఇంట్లో అంత ఇదిగా అడిగిన తర్వాత తీసుకొని వెళ్ళకోకుండా ఎలా ఉంటాం, గందుకనే తీసుకొని వెళ్తున్నాను. అలా వెళ్తూ వెళ్తూ మా ఫ్రెండ్ షెడ్ అని చెప్పేసి చూపిద్దామని వచ్చిన అంతే. సరే అయితే ఆ సత్య వచ్చేస్తున్నానులే, నేను లేకపోతే క్షణం కూడా ఉండదనుకో అని చెప్పేసేసి క్రిష్ అయితే మళ్ళీ బండి స్టార్ట్ చేస్తాడు. ఏంటి అని అనగానే వాళ్ళ దగ్గర కావాలని గట్ల మాట్లాడినానులే సత్య అని చెప్పేసి బైక్ స్టార్ట్ చేయంగానే అన్న మంచి సంతోషంగా ఉన్నాడులే, ఇలానే అన్న ఆనందంగా ఉండాలి అని చెప్పేసేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అనుకుంటూ ఉంటారు. అయితే ఇక సత్య నీకేమేమి ఇష్టం, ఏమేం తాగుతావు ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటే రోడ్డు మీద అడ్డమైనవన్నీ తిని తాగే అలవాటు నాకైతే లేదు అని చెప్పేసి అనగానే సరే అయితే ఇక చాలానే కష్టపడుతున్నావు కానీ ఇక బయటవేమీ తాగనంటున్నావు కాబట్టి నీకు బయట కూడా హెల్తీగా ఉండేవే ఇస్తానుండు అని చెప్పేసేసి కోకోనట్ వాటర్ అయితే మన క్రిష్ సత్యకైతే ఇస్తాడు. ఆ కోకోనట్ వాటర్ తాగుతూ ఉండగా రుద్ర మరో అమ్మాయితో మాట్లాడడం, మరో అమ్మాయిని బండెక్కించుకోవటం ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా సత్య షాక్ అయిపోతుంది. ఇదేంటిది, బావగారు మరో అమ్మాయితోటి అంత క్లోజ్గా ఉన్నారు, భుజం మీద చేయి వేసుకుని నడుచుకుంటూ వెళ్ళి తనని తన బండి ఎక్కించుకొని మరీ తీసుకొని వెళ్తున్నారు అంటే ఇక అక్కని బిడ్డను కననివ్వకోకుండా అడ్డుపడుతున్నది ఈ అమ్మాయి కోసమేనా ఏంటి అని చెప్పేసేసి మన సత్య అయితే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏమీ తెలియనట్టుగా అనుకుండానే ఏంటి సత్య, ఏంది ఇంకా ఎక్కవేంది అని అనగానే ఆ ఎక్కుతున్నాను అని చెప్పేసేసి బైక్ అయితే ఎక్కుతూ ఉంటుంది. మరోపక్క అక్కడేమో నందిని హర్షతో ప్రేమతో మాట్లాడటం హర్ష షాక్ అయిపోతాడు. ఏంది నేను మాట్లాడుతుంటుంటే కనీసం నా ముఖం వైపు కూడా చూసి మాట్లాడటం లేదు అని అనగానే నీలో ఇంత మార్పు వచ్చేసరికి కళ నిజమా అని షాక్ అవుతున్నాను అంతే అని అనగానే లేదు పెన్మిటి ఇదంతా నిజమే అని చెప్పేసి నందిని హర్షతో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మహ మనం విశాలాక్షి అయితే ఏవండి ఇలా మన కోడలు మారిపోవటం, ఆ కాళీగాడు జైలుకి వెళ్ళటం నాకంతా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. అలానే మన చిన్నమ్మాయికి కూడా ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేసామే అనుకోండి, ఇక మనకు ఏ గోలా ఉండదండి, ప్రశాంతంగా ఈ శేష జీవితాన్ని గడిపేయవచ్చు అని అనగానే అప్పుడే మళ్ళీ చిన్నమ్మాయి మీదకి వెళ్ళిందా అని అనగానే అది చదువుకుంటుంది కదే అని అంటూ ఉంటే ఎంత చదువుకున్నా ఆడపిల్లకు పెళ్లి చేయాల్సిందే కదండి, అదేదో త్వరగా చేసేస్తే సరిపోతుంది, ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులన్నీ మనకు అనుకూలిస్తున్నాయి కాబట్టి అని చెప్పేసి అనగానే సర్లే చూద్దాం, ముందు దానికి మనం ఈ మధ్యనే కదా కంప్యూటర్ క్లాస్కి పంపిస్తున్నాం, అది వెళ్ళని అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక హర్ష వాళ్ళ బెడ్రూమ్లో నుంచి తెలియకోకుండానే నవ్వులు వినిపించడంతో ఇక విశాలాక్షికైతే ఆనందం. ఇంతకాలం ఆ గది మూగపోయింది, కానీ ఈరోజు కొడుకు కోడలు ఇద్దరి నోట్లో నుంచి నవ్వులే వినిపిస్తున్నాయి. అలానే ఈ ఇంట్లో కొంతకాలంలో పసిపిల్లల కేరింతలు కూడా వినిపిస్తే చాలా బాగుంటుంది కదండి అని అనగానే, ఇంత ఇచ్చిన దేవుడు, ఇంత ఆనందాన్ని ఇచ్చిన దేవుడు అది కూడా ఇస్తాడులే విశాలాక్షి, దేనికైనా టైం పడుతుంది, తప్పకుండా నీ కోరికలన్నీ తీరుతాయి, సరేనా అని అనగానే అలాగేనండి అని చెప్పేసి విశాలాక్షి అంటూ ఉంటుంది. అయితే ఇక వీళ్ళు ఇంటికైతే వచ్చేస్తారా? ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక కావాలని చెప్పేసేసి ఇక రుద్ర ఏం చేస్తాడు అంటే భార్యకి జ్యూస్లని అవని ఇవన్నీ సచ్చ ఇస్తూ ఉంటుంది. ఇక భార్యకు అబార్షన్ చేసేస్తే కా తప్ప తనకు పట్టిన దరిద్రం వదలదు అన్నట్టుగా ఈ రుద్ర ఏం చేస్తే అబార్షన్ చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా ఆలోచిస్తూ ఉండంగా ఇక కావాలని చెప్పేసేసి సత్య చేసిన క్యారెట్ హల్వా ఉంటుంది కదా, కావాలని అది తీసుకొని వచ్చి, ఇదిగో ఇది మీ అక్క చేసిన క్యారెట్, నీ తోటి కోడలు చేసిన క్యారెట్ హల్వాని నీకు ఇవ్వడం మర్చిపోయినట్టుంది, తిను, చాలా టేస్టీగా ఉంది, అందరం తిన్నాం అని అనగానే ఒక్కసారిగా అప్పుడే సత్య వాళ్ళు కూడా ఇంట్లోకి వచ్చి ఈ రుద్రాన్ని చూసి షాక్ అయిపోతుంది కదా, రుద్ర ఆగడాలన్నీ కూడా రోడ్డు మీద చూసి, అందుకోసం సత్య కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అదే సమయంలో ఒక్క నిమిషం ఆగక్క, ఏం తింటున్నావు అని అనగానే క్యారెట్ హల్వా నువ్వు చేసావంట కదా సత్య అని అనగానే, క్యారెట్ హల్వా నీకేమి నేను ఉంచలేదు కదా, ఒకసారి టివ్వు అని అనగానే అది పప్పాయ హల్వా, ఇది పాపాయ హల్వా, అంటే ఇది నువ్వు తినకూడదు, తింటే చాలా ప్రమాదం జరిగి ఉండేది అని చెప్పేసి అనగానే మహదేవయ్య ఏమొచ్చిందిరా నీకు, ఎందుకురా ఈ ఇంటికి వారసుని ఇవ్వకుండా అడ్డుపడుతున్నావు అని చెప్పేసేసి మరోసారి రుద్ర చంప పగలకొట్టి, దీని వెనకాతల ఏదో ఉంది, నీకు వారసుని రాకోకుండా అడ్డుపడుతున్నావు, పెళ్ళానికి అబార్షన్ చేయాలని నువ్వే ఈ రకంగా ప్రయత్నం చేస్తున్నావు, సి అసలు నువ్వు మగాడివేనారా అని చెప్పేసి వాళ్ళ నాన్న తిడుతూ ఉంటాడు. ఇక ఇది కూడా అబద్ధమని తెలుసుకున్న తర్వాత ఇక మన రేణుక అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే జర అమ్మాయిని చూడు అని అనగానే రేణుక ఏడవకే అని చెప్పేసి వాళ్ళ అత్త ఓదారుస్తూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాని వాళ్ళ నాన్న షర్ట్ పట్టుకొని తిడుతూ ఉంటే, మావయ్య గారు బావగారు అక్కకి పిల్లల్ని వద్దు అనటానికి గల కారణం ఏంటో తెలుసా? బావగారి మనసులో పెళ్ళయ్యి కాపురం చేసి భార్య తల్లి అయినప్పటికీ కూడా తన మనసులో అక్క లేదు, వేరే ఆవిడ ఉంది. ఆవిడతోటి ఉండటం కోసం పిల్లలు పుడితే అడ్డొస్తారని ఈ రకంగా అబార్షన్ ప్లాన్ చేస్తున్నారు. ఎప్పటికైనా అక్కకు విడాకులు ఇచ్చేసేసి ఆవిడ్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారు, ఒకసారి చూడండి అని చెప్పేసేసి ఆ వీడియోని అయితే చూపిస్తుంది. ఆ వీడియో చూడంగానే రుద్ర షాక్ అయిపోతాడు, మహదేవయ్య షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మహదేవయ్య, నా ఇంటి పరువు తీస్తావురా నువ్వు, రేపో మాపో నీ కొడుకు ఇలాంటి పంచాయతీలు చేస్తున్నాడు, నీకెవడు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడు అని అంటారు. చూడు, ఇదే నీకు చివరిగా ఇస్తున్న వార్నింగ్. రేపటి నుంచి నీ పెళ్ళాన్ని తప్ప మరి ఏ కన్ను నీ పక్కన వై పక్కన కన్నులు పడినా, నీ చూపు పక్కదారి పడుతున్నా మాత్రం నిన్ను సంపేస్తా, తప్పకుండా సంపేస్తా, నీ ప్రాణాలు ఉంచను గుర్తు పెట్టుకో అని చెప్పేసి వాళ్ళ నాన్న గట్టిగానే వార్నింగ్ ఇవ్వటంతో ఇక రుద్ర అయితే ఈ సత్యను ముందు వదిలించాలే, కడుపులో బిడ్డని కాదు సత్య సంగతి చూడాలి అని చెప్పేసేసి రుద్ర కోపంతో వెళ్ళిపోతాడు. ఇక ఇదిలా ఉండగా ఇక సత్యని నేను అసలు చూడనే చూడలేదు, నువ్వెలా చూసావు సత్య ఇవన్నీ క్రిష్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు సత్య జరిగిందంతా కూడా క్రిష్కి చెప్తూ ఉంటుంది. అలా క్రిష్కి చెప్పంగానే, ఏంది సత్య చూడు, మా అన్న గట్లాంటి ఏవో దప్పులు చేసినాడని నన్ను కూడా అదే సూప్తో చూస్తావేమో, నేను గట్లా కాదు, ముందే చెప్తున్నా, నేను నా రక్తంలో కూడా నా సచ్చే ఉంటుంది, నా గుండెల్లో ఎప్పటికీ సచ్చే ఉంటుంది. మా అన్న ఏదో చేసిండని మళ్ళీ నువ్వు నా మీద అనుమానం చూపించకు, ఈ మధ్యనే కొంచెం నన్ను అర్థం చేసుకుంటున్నావు అని అనగానే సత్య నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఇక క్రిష్ దగ్గరకు వచ్చి బాగా క్లోజ్గా మాట్లాడుతూ నవ్వుతూ క్రిష్కి దగ్గర అవుతుండటంతో క్రిష్ అయితే చాలా సంతోషంగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరో రానున్న ఎపిసోడ్లో సత్యకి క్రిష్కి ఇక ఇంతకాలం జరగని ఫస్ట్ నైట్ కూడా జరగబోతుంది. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే కొద్ది రోజుల్లోనే మన సత్య కూడా ప్రెగ్నెంట్ కాబోతుంది. మరి తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.